అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వస్హాబి అజ్మఈన్. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. రబ్బుకుమ్ ఆలము బిమా ఫీ నుఫూసికుమ్ ఇన్ తకును సాలిహీన ఫఇన్నహు కాన లిల్ అవ్వాబీన గఫూరా. సదకల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు సూరత్ బనీ ఇస్రాయేల్లోని ఇరవై ఐదవ ఆయతు పఠించడం జరిగింది. మరి ఈ ఆయతులో కారుణ్య ప్రభు అయిన దైవము మనిషి హృదయంలో జనించే మెదిలే ఆలోచనలు కూడా మేము ఎరుగుము. ఎవరైతే సజ్జనులలో చేరి పశ్చాత్తాప పడి దైవాన్ని వేడుకున్నట్లయితే ఆయన అమితంగా క్షమించేవాడని తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఒక వ్యక్తి సత్యధర్మంలో ప్రవేశించిన తర్వాత అతనిపై రెండు రకాల హక్కులు, బాధ్యతలు విధి విధి కావడం జరుగుతుంది. మొదటి విధి దేవుని యొక్క హక్కులు, ఆరాధనలు అతను నిర్వర్తించాలి. వీటిలో ఎవరికి కూడా భాగస్వామ్యం కల్పించదు. రెండవది దాసుల హక్కులు. దాసులు అంటే ప్రజలు. ప్రజలలో తొట్టతొలి హక్కు తల్లిదండ్రులది అవుతుంది. మరి వారి యొక్క ముసలితనంలో చేసే సేవ ఏదైతే ఉందో ఆ సేవ కూడా దైవం వద్ద ప్రతిఫలాపేక్ష పొందాలనే ఉద్దేశంతో సత్సంకల్పంతో చేయాలి గాని ప్రదర్శనా బుద్ధితో చేయకూడదు. బంధువులు చూడాలి, ఇరుగు పొరుగు వారు చూడాలి, స్నేహితులు, ఊరిలోని వారు మంచివాడు అని చెప్పాలి అని పేరు ప్రతిష్టల కోసము ప్రదర్శనా బుద్ధితో చేసినట్లయితే అతనికి పుణ్యం ప్రసాదించడమే కాదు, శిక్షించబడేదానికి కూడా అవకాశం. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో ఈ విధంగా తెలియజేశారు. మనిషి యొక్క కర్మలు అతని మనోసంకల్పంపై ఆధారపడి ఉంటాయి. అతను ఏ ఉద్దేశంతో ఆ కార్యం చేస్తాడో ఆ ఉద్దేశమే అతనికి కలుగుతుందని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. దేవుని మార్గంలో వలస వెళ్ళడము చాలా పుణ్యకార్యం. కానీ అదే వలస ధనం కోసము, స్త్రీ కోసము, అధికారం కోసము అతను వలస వెళ్ళినట్లయితే అది పుణ్యకార్యంలోకి చేరదని, అతను ఏదైతే సంకల్పం చేశాడో అది దానికి దానికి ప్రతిఫలం మాత్రమే అతనికి అందుతుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వేరొక హదీసులో విశ్వకారుణ్యమూర్తి సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఓ నా సహాబాలారా, అనుచరులారా, నిష్ఠ దరిద్రుడు అంటే ఎవడు అని ప్రశ్నించినప్పుడు, ఓ ప్రవక్త, ఎవరి వద్దనైతే ఉండేదానికి గృహము ఉండదు, తినేదానికి తిండి ఉండదు, తొడిగేదానికి బట్టలు ఉండవు, ఆస్తి సంపదలు ఏవైతే ఉండవో అతన్ని దరిద్రుడు అంటారు అని. కాదు, నా అనుచర సమాజంలో దరిద్రుడు ఎవడు అంటే అతను ఇహలోక జీవితంలో ప్రదర్శనా బుద్ధితో ప్రజల మెప్పు కోసము ఎన్నో సత్కర్మలు చేస్తాడు, పుణ్యకార్యాలు చేస్తాడు, ఆరాధనలు చేస్తాడు. రేపటి తీర్పు దినాన అక్కడ ఆ పుణ్యాలు తీసుకొని స్వర్గానికి అర్హత సాధించినప్పుడు ఎవరి హక్కులైతే అతను కాజేసి ఉంటాడో, ఎవరిని అయితే అతను దౌర్జన్యం చేసి ఉంటాడో, ఎవరి ఆస్తులు కబ్జా చేసి ఉంటాడో, మోసం చేసి ఉంటాడో వారందరి హక్కులు అక్కడ ఈ కరెన్సీ చెల్లదు. కాబట్టి అతని వద్ద ఉన్న పుణ్యకార్యాలన్నీ ఆ పీడితులు, బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి పంచివేయడం జరుగుతుంది. ఇంకా ఆ పీడితుల సంఖ్య మిగిలి ఉంటుంది. విధి లేని పరిస్థితిలో వారి పాపాలు ఈ వ్యక్తిపై వేయడం జరుగుతుంది. ఆ విధంగా ఇహలోక జీవితంలో ప్రదర్శన బుద్ధితో ప్రజల మెప్పు కోసం ఏవైతే పుణ్యకార్యాలు చేశాడో ఆ పుణ్యకార్యాలు అక్కడ పనికి రాకుండా పోయి అతని పుణ్య పుణ్యాలన్నీ పీడితులకు పంచిపెట్టడం జరుగుతుంది. అదే విధంగా వారి యొక్క పాపాలు ఇతనిపై వేయడం జరుగుతుంది. ఆ విధంగా సత్సంకల్పం సరిగా లేని కారణంగా అతను చేసిన కర్మలు వృధా కావడం జరుగుతుంది. స్వర్గానికి వెళ్ళవలసిన వ్యక్తి నరకానికి పోవలసి వస్తుంది. అదే విధంగా హదీసు గ్రంథాలలో మొట్టమొదటి హదీసులు నియత్ సంకల్పానికి సంబంధించే హదీసులు పెట్టడం జరిగింది. రేపటి తీర్పు దినాన కారుణ్య ప్రభు అయిన దైవము ముగ్గురు వ్యక్తుల ముగ్గురు వ్యక్తుల యొక్క లెక్కచారం తీసుకోవడం జరుగుతుంది. వాటిలో దేవుని మార్గంలో అమరగతి పొందిన ఒక వ్యక్తి వస్తాడు. కారుణ్య ప్రభు అయిన దైవము ఇహలోకంలో అతనికి అనుగ్రహించిన వరాలు ఏవైతే ఉన్నాయో, వరప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అతనికి జ్ఞాపకం చేసినప్పుడు, ఓ దైవమా, నా సర్వస్వము, నా ప్రాణము నీ ధర్మం కోసం నీ మార్గంలో నేను త్యాగం చేశాను అని. అప్పుడు ప్రభు ఇతనికి విడిచి నరకంలో వేయండి అని. ఎందుకు అంటే అతను దైవ మార్గంలో షహీద్ అయి ఉంటాడు, అమరగతి పొంది ఉంటాడు. కానీ అతని సంకల్పం, అతని ఉద్దేశము ప్రజలు నన్ను గొప్ప దైవభక్తుడు అనుకోవాలా, ధైర్య సాహసాలు గల వ్యక్తి అనుకోవాలి అనే ఉద్దేశం అతని మనసులో ఉండేది. ఆ విధంగా నువ్వు ఎవరిని మెప్పు చేసేదాని కోసం చేశావో ఆ ప్రతిఫలం అక్కడే పొందు అని చెప్ప. అదే విధంగా ఒక పెద్ద పండితుడు రావడం జరుగుతుంది. అతనికి ఇచ్చిన అవకాశాలు, అతనికి ఇచ్చిన అనుగ్రహాలు, వరాలు అన్ని జ్ఞాపకం చేసినప్పుడు, ఓ దైవమా, నేను నీ ధర్మ గ్రంథాన్ని పఠించాను, కంఠస్థం చేశాను, మద్రసాలు విద్యాలయాలు కట్టాను, ఎంతో మంది బాలురకు ధర్మజ్ఞానం బోధించాను. ఇవన్నీ చెప్పిన తర్వాత అతన్ని కూడా వీడిచి నరకంలో వేయండి అని అబద్ధం చెప్తున్నావు. నీ మనస్సులో నేను గొప్ప పండితుణ్ణి ప్రజలు చెప్పుకోవాలా అనే సంకల్పం నీలో ఉండేది. ఆ విధంగా ఇహలోకంలోనే మేము నీకు పేరు ప్రతిష్టలు ఇచ్చాము, పాఠ్య పుస్తకాల్లో చరిత్ర గ్రంథాల్లో రాసుకున్నారు. నీవు ఏదైతే సంకల్పం చేశావో నీకు ఇహలోకంలోనే దొరికింది, ఇక్కడ నీకు ఏమీ లేదు అని. అదే విధంగా ఒక గొప్ప ధనవంతుడు రావడం జరుగుతుంది. అతన్ని ప్రశ్నించినప్పుడు, అతనికి అనుగ్రహించిన వరాలు జ్ఞాపకం చేసినప్పుడు ఆ వ్యక్తి కూడా, ఓ దైవమా, నేను నీ మార్గంలో చాలా పుణ్యకార్యాలు చేశాను, హజ్జు చేశాను, జకాత్ ఇచ్చినాను, దాన ధర్మాలు చేశాను, ఆసుపత్రులు కట్టించాను, విద్యాలయాలు కట్టించాను, ప్రజల సేవ కోసము అన్నదానాలు చేశాను అన్ని చెప్పినప్పుడు, లేదు, నీ మనస్సులో నీవు గొప్ప దాత, దానకర్త అని చెప్పుకోవాలా, నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ పేరు ప్రతిష్టలు ఉండాలి అని నీ సంకల్పం ఉండేది. ఆ విధంగా నీ సంకల్పం ప్రకారము నీ పేరు ప్రతిష్టలు ఇహలోకంలోనే మేము ఇచ్చాము అని అతన్ని కూడా నరకంలో వేయడం జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, సాధారణ వ్యక్తులైన మనము పుణ్యకార్యాలు చేయడమే తక్కువ, ఆరాధనలు చేయడమే తక్కువ. ఒకవేళ మన సంకల్పం సరిగా లేకపోయినట్లయితే మన పుణ్యకార్యాలు కూడా, ఆరాధనలు కూడా వృధా అయ్యేదానికి అవకాశం. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో ఏమని తెలిపారంటే, రేపటి రోజు తీర్పు దినాన అందరి విచారణ జరిగే సమయంలో ఎవరైతే ప్రజల, నాయకుల, రాజుల మెప్పు కోసం పుణ్యకార్యాలు చేశారో వారందరూ ఇహలోకంలో వారి వద్దనే పొందాలి అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం. ఈ విధంగా కారుణ్య ప్రభు అయిన దైవము ఈ మనోసంకల్పాన్ని బట్టి అతని ఆచరణల ఆచరణల విలువ పెరగడం గాని తగ్గడం గాని జరుగుతుంది. అదే విధంగా సంకల్పం బాగుండి ధర్మ మార్గంలో ధర్మ సంపద సంపాదించిన ధనంలో నుంచి ఒక్క రూపాయి అతను పుణ్యకార్యం చేసినప్పటికీ అతనికి పది రెట్ల నుంచి ఏడు వందల రెట్లు పెంచి ఇవ్వడం జరుగుతుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అదే విధంగా ఒక వ్యక్తి పాపము చేయాలి అని నిర్ణయించుకున్నప్పుడు అతను ఒకవేళ పాపం చేయకపోయినట్లయితే అతనికి ఒక పుణ్యం ప్రసాదించడం జరుగుతుంది. అదే విధంగా అతను పాపం చేసినట్లయితే ఒక పాపం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కానీ అతను సంకల్పం చేసుకొని పుణ్యకార్యం చేయకపోయినప్పటికీ కూడా అతనికి ఒక పుణ్యము పది పుణ్యాలు అతనికి ప్రసాదించడము జరుగుతుంది. అందుకోసమే ఖురాన్ లో మరొక చోట కిరామన్ కాతిబీన్ గురించి ప్రస్తావించడం జరిగింది. కిరామన్ కాతిబీన్ అంటే మన కర్మలను రికార్డు చేసేవారు. మనం సత్కర్మలు చేసినట్లయితే కుడివైపు ఉన్న దైవదూత ఆ మన సంకల్పాన్ని బట్టి మనం చేసే కర్మల్ని రికార్డు చేయడం జరుగుతుంది. అదే విధంగా ఎడమ వైపు ఉన్న దైవదూత మనం చేసే చెడు కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని రికార్డు చేయడం జరుగుతుంది. ఆ రికార్డు ఏ విధంగా ఉంటుందంటే రేపటి తీర్పు దినాన మాలి హాజల్ కితాబు లా యుగాదిరు సగీరతం వలా కబీరతన్ ఇల్లా అహ్సాహా అని అతని లెక్కాచారము, అతని కర్మల చిట్టా ఏదైతే ఉందో అది చూసుకున్న తర్వాత ఇది ఎటువంటి విచిత్రమైన గ్రంథం, ఇది నా ఒక చిన్న సత్కార్యం కూడా విడిచిపెట్టడం లేదు, నా ఒక చిన్న దుష్కార్యం కూడా విడిచిపెట్టడం లేదే, అన్ని ఈ గ్రంథంలో రికార్డు చేయబడ్డాయి అని ఆ రోజు ప్రజలు ఆశ్చర్యాన్ని వ్యక్తపరచడము జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, ఇహలోకంలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి నేరం చేసినట్లయితే బాహ్యపరమైన సాక్ష్యాలు చూసి అతని చేసిన నేరానికి శిక్షించడం జరుగుతుంది. కానీ రేపటి తీర్పు దినాన అతని మనోసంకల్పాన్ని బట్టి అతను చేసిన సత్కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి కారుణ్య ప్రభు అయిన దైవము తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎవరైతే న్యాయమూర్తులు ఉండారో వారు కూడా మానవ మాత్రులే కాబట్టి సాక్ష్యాధారాలను బట్టి వారు వారికి శిక్షించడము, విడిచిపెట్టడము జరుగుతుంది. కానీ దేవుని వద్ద తీర్పు దినాన ఆ పుణ్యకారము అతను ఓట్లు వేయించుకునే దానికోసము, ప్రజలలో మంచి అనిపించుకునే దానికోసము, ఒక నాయకుడిగా ఎదిగే దానికోసము, పేరు ప్రతిష్టల కోసము చేసిన బాహ్యపరమైన ఆ అన్నదానము గాని డబ్బులు పంచడం గాని వారికి సేవ చేసినట్లుగా ఉన్నప్పటికీ వాటికి ఎటువంటి ప్రతిఫలము దేవుని వద్ద కలగదు. కానీ ఎవరైతే దేవుని యొక్క అనుగ్రహం కోసం, దేవుని యొక్క సంతోషం కోసము, దేవుని యొక్క ప్రీతి కోసము దైవ ధర్మం ప్రకారము అతను తన బంధువులలో నుంచి వికలాంగులు గాని, అనాథలు గాని, వితంతులు గాని ఎవరైతే ఉన్నారో వారి కోసము కారుణ్య ప్రభు అయిన దైవము పుణ్యాలను, వారి యొక్క మోక్షాన్ని అనుగ్రహించడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఆ విధిధానాన్ని నిర్వర్తించకుండా దర్గాలకు, ఆరాధనాలయాలకు ఎవరైతే చందాలు ఇస్తారో, అక్కడ తమ పేర్లు రాసుకుంటారో, ఇంత విరాళం ఇచ్చినట్లు అక్కడ ఫోటో వేయించుకుంటారో అటువంటి వారికి దేవుని వద్ద ఎటువంటి దేవుని వద్ద దొరకదు. ఎందుకంటే కారుణ్య ప్రభు అయిన దైవము పవిత్రుడు, పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధమైన సత్కర్మలను మాత్రమే అతను ఆయన స్వీకరిస్తాడు. అదే విధంగా పరిశుద్ధులు పవిత్రులైన వారికే మోక్షం అనుగ్రహించడం జరుగుతుంది, స్వర్గంలో స్థానం కలగ కలగడం జరుగుతుంది. అందుకోసం సోదర మహాశయులారా, మన విశ్వాసంలో ఒకవేళ ఏవైనా బలహీనతలు ఉంటే మనం చేసే కర్మలే చాలా తక్కువ కాబట్టి అవి వృధా కాకుండా ఉండాలి అంటే మన మనోసంకల్పము సరిగా ఉండాలి, మన నియతు సరిగా ఉండాలి, ప్రదర్శన బుద్ధి ఉండకూడదు. ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు పవిత్ర ఖురాన్లోను హదీసుల్లోను చాలా విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలు ఒకే సందర్భంలో చెప్పుకునేదానికి అవకాశం లేదు కాబట్టి దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.